Tenders are forged. Mines ఇష్టానుసారంగా చేయడం ఎప్పుడన్నా చూసారా? మైన్స్ని రాయల్టీ కలెక్షన్ ప్రైవేట్ పార్టీస్. ఇంకేం మాట్లాడాలి గవర్నమెంట్? దేనికంటే ఇది ఈ గవర్నమెంట్ అంటే మీరు లూట్ చేసుకోవడానికి డిపార్ట్మెంట్ అయితే అటు ఇటు అంటారని ఇప్పుడు మీరు ప్రైవేట్ పీపుల్కి అప్పచెప్పేశారు. ఈ జిల్లా అనేది నువ్వు వసూలు చేసుకో. చాలా దారుణంగా ఉన్నాయి. మీరే తక్కువ రాస్తున్నారు మీడియా. మీకు తెలియనాటి సరే, కొంతమంది బ్లూ మీడియా ఉంది, వాళ్ళకి అజెండా వేరే ఉంది, పేమెంట్స్ ఉంటాయి, వాళ్ళకు లాలూచీలు ఉంటాయి, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఎవ్రీడే మాట్లాడుతున్నారు. వాళ్ళకి బాధ్యత లేదా? TV9కి, ఎన్టీవీకి బాధ్యత లేదా? I'm asking them. వాళ్ళకి సర్క్యులేషన్ ఇవ్వాలన్నా? At the cost of people they are exploiting, they are looting. ప్రజల్ని అమాయకుల్ని చేసి ఇష్టానుసారంగా మీరు వ్యాపారం చేసుకుంటున్నారు. అలాంటి దుర్మార్గమైన వ్యాపారాలు చేయడం కూడా తప్పది. అన్నిటికీ పరిష్కార మార్గం విజిలెంట్గా వాచ్ చేసే ప్రజానీకం. మళ్ళీ అపీల్ చేస్తున్నా, బీ అలర్ట్. మీరు మాట్లాడుకోండి, చర్చించండి. నేను చెప్పినట్టు తప్పులుంటే అనలైజ్ చేయండి. అతను చేసిన పనులన్నీ ఉన్నాయి కాబట్టి రెండు అనలైజ్ చేసి మీరు కూడా ముందుకు రావాల్సి కోరుతున్నా. మీలో చైతన్యం వచ్చి పరిష్కారం ఒకటే, క్విట్ జగన్, సేవ్ ఏపీ.